ఈ ప్రెస్సింగ్ టైప్ లో అండి టాప్స్ అనేది. ఈ మెటల్ డిజైన్స్ లోనే చాలా డిజైన్స్ ఉన్నాయండి. శారీ పిన్స్ కూడా చూస్తున్నారు కదా, శారీ పిన్స్ అనేది కూడా జస్ట్ త్రీ ఫోర్ రూపీస్ నుండి. బనానా క్లిప్స్ లో కూడా చాలా సైజెస్ ఉన్నాయి చూస్తున్నారు కదా. ఇవి కూడా వచ్చేసి స్టార్టింగ్ టూ త్రీ రూపీస్ నుండే స్టార్ట్ అవుతాయండి. రబ్బర్ బ్యాండ్స్ అనేది కూడా స్టడ్స్ లో చూస్తున్నారు కదా, కాలేజ్ అమ్మాయిలు అయితే చాలా ప్రిఫర్ చేస్తుంటారు స్టడ్స్ అనేది. ఈ ఫ్లక్కర్స్ లో కూడా చూస్తున్నారు కదా, ఇంకా ఇందులో చాలా number of designs bulk of material అయితే ఉంది. ఇవి జస్ట్ త్రీ రూపీస్ నుండే స్టార్ట్ అయిపోతాయండి. ఇక్కడ ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. స్టిక్కర్ ప్యాకెట్స్ అండి, స్టిక్కర్ ప్యాకెట్స్ అనేది టూ రూపీస్ నుండే స్టార్ట్ అయిపోతాయండి టోటల్ గా. రబ్బర్ బ్యాండ్ లో ఇది ఒక కొత్త డిజైన్ అండి. ఇది వచ్చేసి జస్ట్ థర్టీన్ రూపీస్ నుండే స్టార్ట్ అయిపోతుంది. నెయిల్ రింగ్స్ లో కూడా చూస్తున్నారు కదా, నెక్లెస్ లో ఇప్పుడు బ్రైడల్ కలెక్షన్ కి బ్రైడల్స్ కి సెట్ అయ్యేలా మనం నార్మల్ గా పార్టీ వేర్ కి ఫంక్షన్స్ కి కూడా సెట్ అయ్యేలా కలెక్షన్స్ అనేది ఇక్కడ చాలా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇది థర్టీ రూపీస్ అండి. ఎవరైనా నమ్ముతారా అసలు ఇంత థర్టీ రూపీస్ ఇంత తక్కువ కాస్ట్ ఉందంటే ఎవ్వరు నమ్మరండి. ఇవి తాళిలో పుస్తల తాడులో వేసుకుంటారు కదండి, అవి దొరికేస్తాయి. And hi hello welcome back our channel Kotha Saruku. Today Madina circle Urdu Galli Textiles Plaza second floor లో ఉన్న global bangles and jewellery store కి అయితే వచ్చేసామండి. వీళ్ళు కంప్లీట్లీ హోల్సేలర్స్ అండ్ వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఆఫ్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అనేది మేము డిస్క్రిప్షన్ లో ఇస్తాం కాబట్టి వీళ్ళకి ఒకవేళ కాంటాక్ట్ అయినట్లయితే మీరు ఒకవేళ స్టోర్ అనేది కన్ఫ్యూజ్ అయినా కూడా వీళ్ళకి కాల్ చేస్తే వీళ్ళు అనేది మీకు అప్రోచ్ అవుతారండి. అండ్ మీరు ఇక్కడికి రాలేని వాళ్ళ కోసం ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉంది. వీళ్ళకి మీరు వాట్సాప్ లో మెసేజ్ పెట్టినట్లయితే వాట్సాప్ లో కూడా మీకు కావాల్సిన మెటీరియల్ అనేది కంపల్సరీ వీళ్ళు చూపిస్తారండి. ఇది మొత్తం టోటలీ హోల్సేలర్స్ కాబట్టి రీటైల్ అనేది అసలు ఉండదండి. రీసెల్లింగ్ అండ్ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి మాత్రం బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఈ రోజు ఇక్కడ ఉన్న కలెక్షన్ ఏంటనేది టోటల్ గా నేను మీకు చూపిస్తాను. ఓకే అండి, ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ఇందులో బూటా డిజైన్స్ అనేది చూద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పల్స్ డిజైన్ లో వచ్చేసి బూటా టాప్స్ అయితే ఇవి జస్ట్ టెన్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతుందండి. కాకపోతే మనం సెట్ అయినది అయితే టోటల్ గా తీసుకోవాలి. ఇందులోనే ఇంకా కలర్స్ అనేది వైటే కాకుండా కలర్స్ లో కూడా చాలా ఉన్నాయండి. ఇందులోనే నెక్స్ట్ వచ్చేసి ఇంకో మోడల్లో బూటా అనేది బూటా మోడల్ ఇంకో మోడల్లో ఉన్నాయి. ఈ ప్రెస్సింగ్ టైప్ లో అండి టాప్స్ అనేది ఇయర్ రింగ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కో డిజైన్ ఒక్కో మోడల్ అండి. చాలా ఇప్పుడు మనకు స్టడ్స్ కావాలనుకున్నా కూడా పెద్ద సైజ్ లో కావాలన్నా రింగ్ మోడల్ కావాలన్నా ఏవంటే అవి అనేది అన్ని మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి. ఇక్కడ చాలా డిజైన్స్ అనేది ఉన్నాయి. పెద్ద సైజ్ కావాలని కూడా చాలా మంది చూస్తుంటారు. పెద్ద సైజ్ లో రింగ్ మోడల్స్ లో ఉన్నాయి. రింగ్ మోడల్స్ లోనే ఇంకా లవ్ డిజైన్స్ లో ఇక్కడ స్క్వేర్ టైప్ లో ఇక్కడ చాలా డిజైన్స్ అనేది కూడా ఇక్కడ ఉన్నాయండి. నేను ప్రైజెస్ అనేది మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి మనకి రీటైల్ కి హోల్సేల్ కి డిఫరెంట్ ఉంటుంది కాబట్టి మీరు ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయాలండి కంపల్సరీ. ఇక్కడ చైన్స్ కూడా ఉన్నాయండి. చైన్స్ లో కూడా ఇప్పుడు మెటల్ అనేది చాలా ట్రెండింగ్ అవుతుంది. ఈ మెటల్ డిజైన్స్ లోనే చాలా డిజైన్స్ ఉన్నాయండి.
అండ్ గోల్డ్ కలర్ లో, వైట్ కలర్ లో వచ్చేసి ఈ గోల్డ్ కలర్ లో మెటల్ లోనే ఇంకో డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. క్రిస్టల్ లో కావాలనుకున్న వాళ్ళకి క్రిస్టల్స్ లో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. శారీ పిన్స్ కూడా చూస్తున్నారు కదా, శారీ పిన్స్ అనేది కూడా జస్ట్ త్రీ ఫోర్ రూపీస్ నుండి అనేది స్టార్ట్ అవుతుందండి మనకి ఇక్కడ. ఇది మొత్తం సెట్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. శారీ పిన్స్ లో కూడా డిజైన్స్ లో కూడా చాలా డిజైన్స్ మనకు పార్టీ వేర్ డైలీ యూజ్ చేయడానికి అన్ని మోడల్స్ లో కూడా ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఎన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది ఇక్కడ చాలా అవైలబుల్ లో ఉన్నాయండి. జస్ట్ ఫైవ్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ హెయిర్ క్లిప్స్ అండి. హెయిర్ క్లిప్స్ లో కూడా మనకి ఇక్కడ నార్మల్ గా షాప్ లోకి వెళ్ళాలంటే టూ త్రీ మోడల్స్ అనేది మనకు దొరుకుతాయి. ఇన్ని వెరైటీ మోడల్స్ అనేది అయితే మనం ఎక్కడ చూసున్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా టైప్ ఆఫ్ డిజైన్స్ అండి. ఒక్కో డిజైన్స్ మీకు నచ్చిన కలర్స్ లో మనకు పార్టీకి అకేషన్ కి సెట్ అయ్యేలాగా, మనం హెయిర్ స్టైల్ కి ఏ హెయిర్ స్టైల్ కి సెట్ అయ్యేలాగా అన్ని రకాల డిజైన్స్ అనేది అయితే ఇక్కడ ఉన్నాయండి. చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు కూడా చాలా క్లిప్స్ అనేది అయితే ఇక్కడ ఉన్నాయి. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి బనానా క్లిప్స్ అండి. బనానా క్లిప్స్ లో కూడా చాలా సైజెస్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇక్కడ నుండి ఇక్కడ ఇదంతా మొత్తం ఈ సెట్ మొత్తం బనానా క్లిప్స్ అండి. ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎన్ని సైజెస్ ఉన్నాయి కనిపిస్తున్నాయి కదండి. నెక్స్ట్ ఇందులో నెక్స్ట్ వచ్చేసి ఫ్లక్కర్స్ అండి. వైట్ కలర్, బ్లాక్ కలర్, ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో కూడా చాలా కలర్స్ అనేది ఉన్నాయండి. టోటల్ గా ఇక్కడ సైజెస్ కూడా చూడండి, ఎంత చిన్న సైజెస్ నుండి కూడా మీకు బిగ్ సైజ్ సైజెస్ వరకు కూడా ఫ్లక్కర్స్ అనేది ఉన్నాయండి. ఈ సెక్షన్ మొత్తం ఫ్లక్కర్స్ సెక్షన్ అండి. ఇది నెక్స్ట్ వచ్చేసి రబ్బర్ బ్యాండ్స్ అండి. రబ్బర్ బ్యాండ్స్ లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ. ప్యాకెట్స్ లో, పౌచెస్ లో ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ అనేది మనకు ఉంటాయండి. డిజైన్స్ కూడా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి కూడా వచ్చేసి స్టార్టింగ్ టూ త్రీ రూపీస్ నుండే స్టార్ట్ అవుతాయండి రబ్బర్ బ్యాండ్స్ అనేది కూడా. కాకపోతే మనం కంపల్సరీ పౌచెస్ అనేది కంప్లీట్ సెట్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి సింపుల్ గా చైన్స్ వేసుకోవాలనుకుంటే కూడా ఇట్లాంటి చైన్స్ అనేది కూడా మనకు జస్ట్ టెన్ రూపీస్ నుండే స్టార్ట్ అవుతుంది అండి చైన్స్ లో కూడా. కాకపోతే బల్క్ అనేది కంపల్సరీ ఉంటుంది. హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి సింగిల్ అనేది అసలు ఉండదండి, రీటైల్ ప్రైజెస్ అనేది ఉండదు. నెక్స్ట్ వచ్చేసి స్టడ్స్ అండి. స్టడ్స్ లో చూస్తున్నారు కాలేజ్ అమ్మాయిలు అయితే చాలా ప్రిఫర్ చేస్తుంటారు స్టడ్స్ అనేది. ఈ స్టడ్స్ లో కూడా చాలా ఉన్నాయండి. ఇవి వచ్చేసి జస్ట్ త్రీ రూపీస్ నుండే స్టార్ట్ అండి. మనం బయట అయితే ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ పెట్టి కొనుక్కుంటాం ఒక స్టడ్ వచ్చేసి. ఇక్కడైతే జస్ట్ త్రీ రూపీస్ నుండే స్టార్ట్ అవుతుంది. రీసెల్లింగ్ బిజినెస్ చేసే వాళ్ళకైతే చాలా బెస్ట్ ఆపర్చునిటీ అండి. మీకు చాలా బాగా ఇప్పుడు మీరు జస్ట్ ఇక్కడ త్రీ రూపీస్కి పెట్టి కొన్నా కూడా మీరు చాలా అక్కడ మీకు ఇన్కమ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి ఇందాక నేను స్టార్టింగ్ లో చూపించేసాను కదా ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ లోని ఇక్కడ ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవి జస్ట్ వచ్చేసి టెన్ రూపీస్ నైన్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్లక్కర్స్ అండి. ఈ ఫ్లక్కర్స్ లో కూడా చూస్తున్నారు కదా, ఇంకా ఇందులో చాలా number of designs bulk of material అయితే ఉంది. స్టార్టింగ్ నుండి ఇక్కడ కింది వరకు చూసినట్లయితే ఇది కూడా జస్ట్ టెన్ రూపీస్ నుండి అనేది స్టార్ట్ అవుతుందండి. ఇందులోనే ఇంకా చిన్న సైజ్ లో ఉన్నాయి బనానా క్లిప్స్ అని, ఇంకా బటర్ఫ్లై డిజైన్స్ లో చాలా డిజైన్స్ లో ఉన్నాయండి. ఇందులో ఇంకా కొన్ని బాక్సెస్ లో కూడా ఇచ్చారు. చిన్నవండి, చిన్న క్లిప్స్ చూస్తున్నారు కదా, ఎంత క్యూట్ గా ఎంత బాగున్నాయో క్లిప్స్. ఇందులో కలర్స్ కూడా చూసారు కదండి, చాలా బాగున్నాయండి. అండ్ బ్లాక్ కలర్ అండి, బ్లాక్ కలర్ లో కావాలనుకున్న వాళ్ళు కూడా బ్లాక్ కలర్ లో కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, పై నుండి కింది వరకు అండి బాక్సెస్ లో కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయండి. ఇక్కడ డిజైన్స్ చూసినట్లయితే ఇది ఒక మోడల్ లో అండి, ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చేసి దీనికి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి. ఇది చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో టూ కలర్ షేడ్స్ లో. నెక్స్ట్ వచ్చి రబ్బర్ బ్యాండ్స్ అండి. రబ్బర్ బ్యాండ్స్ లోనే ఇది ఒక మోడల్స్ ఉలన్ టైప్లో ఇట్లా మనకి ఎలా కావాలంటే అలా ఇట్లాంటి పౌచెస్లో ఇట్లా డిజైన్స్లో కూడా ఇంకా చాలా ఉన్నాయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అండి రబ్బర్ బ్యాండ్స్ అండి. ఇది ఒక డిజైన్లో ఉన్నాయి చూస్తున్నారు. ఇది టోటల్ సెట్ అయితే బాక్స్ తీసుకోవాలి. ఇది ఈచ్ వన్ రూపీస్ వచ్చేసి అయితే త్రీ రూపీస్ నుండి స్టార్ట్ అయిపోతుందండి. ఇందులోనే రబ్బర్ బ్యాండ్స్లో ఇంకా కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను కదండి. ఇందులోనే ఇంకా చాలా డిజైన్స్ అనేది ఉన్నాయి. ఇందులో కొన్ని ఇంకా డిజైన్స్ అనేది మనం చూసేద్దాం ఇప్పుడు. ఇవి ఈ రబ్బర్ బ్యాండ్స్ కూడా అండి, ఇక్కడ డిజైన్స్ వచ్చిన ఈ రబ్బర్ బ్యాండ్స్ కూడా just five to ten rupees నుండే మనకి స్టార్ట్ అయిపోతామండి. ఈ డిజైన్స్లో కూడా ఇంకా చాలా variety of number of collections అయితే ఇక్కడ చాలా ఉన్నాయండి. ఇందులోనే మనం ఇంకా కొన్ని డిజైన్స్ చూద్దాము. ఇవి రబ్బర్ బ్యాండ్స్ అనేది ఇది ఒక మోడల్లో వచ్చి వచ్చినాయండి. ఇది కొత్తగా ఉందండి డిజైన్ అనేది. ఇది కూడా ప్యాక్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి టూ త్రీ రూపీస్ అండి. జస్ట్ టూ త్రీ రూపీస్ నుండే స్టార్ట్ అయిపోతుంది ఇది కూడా. ఇప్పుడు ఫ్లక్కర్స్ అనేది మనం ఎక్కడ చూస్తే టూ త్రీ డిజైన్స్ జస్ట్ చూస్తామండి. వీళ్ళ దగ్గర చూస్తున్నారు కదా, అసలు నేనైతే ఎక్కడ చూడలేదు ఇన్ని డిజైన్స్ అయితే ఉంటాయని. ఇన్ని రకాలుగా ఒక్కో ఫ్లక్కర్ అనేది ఒక్కో సైజులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో రెడీ చేశారండి. వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి చాలా డిజైన్స్ అనేది బల్క్ ఆఫ్ మెటీరియల్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటారు. ఓకే అండి, ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే కొన్నే చూపించాను, ఒక టెన్ పర్సెంట్ మీరు చూపించవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇక్కడైతే చైన్స్ మంగళసూత్ర డిజైన్స్ అనేది ఇవి జస్ట్ త్రీ రూపీస్ నుండే స్టార్ట్ అయిపోతాయండి. ఇక్కడ ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. ఈ కలెక్షన్ మొత్తం వచ్చేసి జస్ట్ త్రీ రూపీస్ నుండే అండి. అండ్ ఇక్కడ నెక్స్ట్ చూస్తున్నారు ఇక్కడ పల్స్ డిజైన్స్ లో ఇవన్నీ ఉన్నాయి కదండి. ఈ డిజైన్స్ కూడా టోటల్ వచ్చేసి ఇవి స్టార్టింగ్ ప్రైస్ టెన్ రూపీస్ నుండి ఉంటుంది. ఇందులోనే మరి కొన్ని డిజైన్స్ చూస్తున్నాం కదండి. ఇవన్నీ అనేది మొత్తం టోటల్ గా హోల్సేల్ ప్రైజెస్ లో ఇస్తారండి. కాకపోతే మనం బల్క్ ఆఫ్ మెటీరియల్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. ఇందాక నేను టాప్స్ అనేది అక్కడ చూపించాను కదా, ఇక్కడ కూడా జస్ట్ ఈ టాప్స్ అనేది కూడా జస్ట్ టెన్ రూపీస్ కే స్టార్ట్ అయిపోతాయండి. ఇందులోనే నెక్స్ట్ నెక్లెస్ కలెక్షన్స్ అనేది కూడా ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి చూస్తున్నారు కదా, అంతా న్యూ కలెక్షన్ అండి. ప్రజెంట్ సీజన్ ఫెస్టివల్ ఉంది, పొంగల్ ఉంది, న్యూ ఇయర్, క్రిస్మస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సీజన్ కి సెట్ అయ్యేలాగా కలెక్షన్స్ అనేది రీస్టాక్ చేశారండి. ఇందులో నెక్స్ట్ వచ్చేసి స్టిక్కర్ ప్యాకెట్స్ అండి. స్టిక్కర్ ప్యాకెట్స్ అనేది టూ రూపీస్ నుండి స్టార్ట్ అయిపోతాయండి. టోటల్ గా మన ప్యాకెట్స్ అనేది కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. సింగిల్ అనేది మనకి అవైలబుల్ ఇవ్వరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి హల్దీ అండి. వెడ్డింగ్ సీజన్ ఉంది కాబట్టి హల్దీ సెట్స్ కూడా ఇక్కడ వీళ్ళ దగ్గర దొరికేస్తాయి మనకి. ఇందులోనే రబ్బర్ బ్యాండ్స్ లోనే ఇంకా ఇవి కొన్ని వెరైటీ డిజైన్స్ అనేది ఇక్కడ ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ రబ్బర్ బ్యాండ్ లో ఇది ఒక కొత్త డిజైన్ అండి. ఇది వచ్చేసి జస్ట్ థర్టీన్ రూపీస్ నుండే స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇందులోనే ఇంకా చాలా కలెక్షన్స్ అనేది కూడా మనకు ఉన్నాయండి, చూస్తున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ బ్యాండ్స్ అండి. ఈ హెయిర్ బ్యాండ్స్ కూడా జస్ట్ ఒకటి వచ్చేసి ఫైవ్ రూపీస్ సిక్స్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతుంది. టోటల్ క్రిస్టల్స్ అండి ఇది వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఇంకా వేరే కలెక్షన్స్ కూడా ఉన్నాయి, లోపలికి వెళ్ళి చూసేద్దాం మనము. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదైతే మొత్తం స్టిక్కర్ ప్యాకెట్ సెక్షన్ అండి. ఈ ఈ క్యాబిన్ మొత్తం స్టిక్కర్ ప్యాకెట్స్ అండి. ఎన్ని ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇది జస్ట్ వచ్చేసి మనకు త్రీ రూపీస్ నుండి ఫోర్ రూపీస్ నుండి స్టార్ట్ అయిపోతుంది అండి. మొత్తం పౌచ్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. సింగిల్ అయితే మనకు ఇవ్వరండి. ఇక్కడ ఇది మొత్తం స్టడ్ సెక్షన్ అండి. ఇయర్ రింగ్స్ లో స్టడ్స్ ఏవైతే ఉంటాయో నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ టోటల్ ఇక్కడ స్టడ్స్ అనేది ఉంటాయి. ఇది జస్ట్ వచ్చేసి త్రీ ఫోర్ రూపీస్ నుండి స్టార్ట్ అయిపోతుంది సింగిల్ పీస్ అనేది. మనకి కంపల్సరీ ఇది అయితే ప్యాకెట్ అనేది కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటదండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కోమ్స్ కూడా ఉన్నాయండి. కోమ్స్ లో కూడా మనకి చాలా డిజైన్స్ ఆఫ్ కోమ్స్ అయితే ఉన్నాయండి. మనకు కావాల్సిన two three variety of designs combs కూడా ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇందులో వచ్చేసి టిప్ టాప్ పిన్స్ అండి. పిన్స్, చిన్న ఫ్లక్కర్స్, చిన్న పిల్లలకు పెట్టే ఫ్లక్కర్స్ అవన్నీ, సైడ్ పిన్స్ కూడా చాలా number of designs, rubber bands అనేది కూడా చాలా ఉన్నాయండి. ఇవన్నీ జస్ట్ వచ్చేసి టూ త్రీ రూపీస్ నుండి స్టార్ట్ అయిపోతాయి మనకి. ఏదైనా అండి వన్ రూపీ డిఫరెంట్ ఉంటుందండి. వన్ రూపీ టూ రూపీస్ అక్కడిక్కడ కొంచెం డిఫరెన్స్ ఉంటుండొచ్చు, కానీ చాలా మెటీరియల్స్ అయితే total five rupees each one two rupees నుండి టెన్ రూపీస్ లోపలే వచ్చేస్తుందండి మనకు. బల్క్ ఆఫ్ మెటీరియల్ కంపల్సరీ కాబట్టి, హోల్సేలర్స్ కాబట్టి తక్కువ ప్రైస్లో ఇస్తారు వీళ్ళు. అండ్ ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ అండి, కంప్లీట్లీ ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మనకు అనేది మెటీరియల్స్ అనేది చాలా లోయెస్ట్ ప్రైస్లోనే ఇస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూసినట్లయితే నేను బ్యాంగిల్స్ ఇవన్నీ అండి, జ్యువెలరీ ఒకటే కాదు, వీళ్ళ బ్యాంగిల్స్ కూడా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. నేను ఇందాక రబ్బర్ బ్యాండ్స్ చూపించాను కదా, రబ్బర్ బ్యాండ్స్లోనే ఇంకా బయట కూడా ఇంకా చాలా కలెక్షన్ అనేది ఉందండి. షాప్లోనే కాకుండా బయట కూడా హ్యూజ్ ఆఫ్ కలెక్షన్ అనేది ఇక్కడ చాలా పెట్టేశారు వీళ్ళు. అండ్ వీళ్ళ దగ్గర రింగ్స్ అనేది కూడా ఉంటాయండి, నెయిల్ రింగ్స్. నెయిల్ రింగ్స్లో కూడా చూస్తున్నారు కదా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. చాలా బ్లాక్ అనేది లేడీస్ చాలా ఇష్టపడతారండి. బ్లాక్లో కూడా చూడండి ఎన్ని డిజైన్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, వెడ్డింగ్కి సెట్ అయ్యేలా కూడా చాలా డిజైన్స్ అనేది ఇక్కడ మొత్తం ఇది మొత్తం రింగ్స్ ఏనండి, రింగ్స్ సెక్షన్ ఇది టోటల్ వచ్చేసి. ఓకే అండి, ఇందాక నేను చూపించాను కదా ఆల్రెడీ, ఇందాక బాక్సెస్లలో ఉన్నాయండి. ఇక్కడ డబ్బాస్లో ఇక్కడ చాలా డిజైన్స్లో కూడా ఫ్లకర్స్, రబ్బర్ బ్యాండ్స్ అనేది చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ అనేది ఈ సెక్షన్లో కూడా వీళ్ళు సెట్ చేసి పెట్టారండి. ఇంకా చాలా కలెక్షన్స్ అనేది ఉంది, నేను చూపించేది కొంచెమే కాబట్టి వీళ్ళు డైలీ అప్డేట్ అనేది కూడా ఇస్తుంటారు. ఇలా నెక్ నెక్ సెట్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి నెక్లెస్లు. ఇప్పుడు బ్రైడల్ కలెక్షన్కి, బ్రైడల్స్కి సెట్ అయ్యేలా, మనం నార్మల్గా పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి కూడా సెట్ అయ్యేలా కలెక్షన్స్ అనేది ఇక్కడ చాలా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇందులోనే చాలా కలర్స్, డిజైన్స్, వెరైటీ మోడల్స్ అనేది కూడా చాలా ఉన్నాయండి. ఇందులోనే ఇప్పుడు నేను బ్రైడల్ కలెక్షన్స్ అనేది మీకు టూ త్రీ చూపిస్తానండి. అన్ని చూపించలేను కాబట్టి వీడియో అంతా లెంత్ కూడా చేయలేను కాబట్టి మీకు కొన్ని డిజైన్స్ అనేది అయితే నేను వీడియోలో చూపించగలుగుతాను. మీకు ఫుల్గా ఇంకా చాలా కలెక్షన్ అనేది చూడాలనుకున్నా ఒకసారి మీరు విజిట్ అయితే అవ్వండి. మీకు కావాలనుకుంటే వెంటనే స్టోర్ని విజిట్ అవ్వండి. దీని అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో కంపల్సరీ ఇస్తాను. ఓకే అండి, నెక్స్ట్ ఇందులో కూడా బ్లాక్ బీడ్స్ క్రిస్టల్స్లో కూడా ఉన్నాయండి. నీకు మీకు ఒక టూ త్రీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ చాలా కలెక్షన్ ఉందండి. నాకైతే చాలా సింపుల్గా ఎంత బాగుంది చూడండి. ఇది థర్టీ రూపీస్ అండి. ఎవరైనా నమ్ముతారా అసలు ఇంత థర్టీ రూపీస్ ఇంత తక్కువ కాస్ట్ ఉందంటే? ఎవ్వరు నమ్మరండి. జస్ట్ థర్టీ రూపీస్కే బ్లాక్ బీడ్స్లో క్రిస్టల్స్ డిజైన్స్ అండి. ఇందులోనే నీకు ఇంకా మరి కొన్ని డిజైన్స్ కూడా నేను చూపిస్తాను. ఇందులో చూడండి ఒకసారి, ఇది ఒక మోడల్ అండి. ఎంత సింపుల్గా ఆఫీస్ వేర్ వేసుకునే వెళ్ళే వాళ్ళకి ఎంత చాలా బాగా లుక్ ఉంటుందండి. ఇందులోనే క్రిస్టల్ అండి. క్రిస్టల్స్లో ఇప్పుడు బయట మనం వెళ్ళినట్టయితే thousand rupees, twelve hundred, eighteen hundred, two thousand ఇట్లా పెట్టి పర్చేస్ చేస్తున్నారండి. ఇది చెప్తే number price just one twenty rupees అండి. వన్ ట్వంటీ రూపీస్కి ఇన్ని కలెక్షన్స్ అండి. ఇందులో చూస్తున్నారు కదా, ఒకసారి చూడండి కలర్స్, వైట్లో రెడ్ కలర్, మెరూన్ కలర్, మీకు నచ్చిన లాకెట్లో ఏదంటే అదే అండి. మీరు ఎలా కావాలంటే అది. మీకు ఇంకా మరి కొన్ని కూడా చూపిస్తాను. ఇంకా చూస్తున్నారు కదండి, ఇన్ని బల్క్ ఆఫ్ మెటీరియల్ అండి. ఇదే కాదు, ఇగో ఇంకా సైడ్లకి నా బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఇవన్నీ అవేనండి. క్రిస్టల్స్లో ఇట్లా మీకు ఇవి కావాలన్నా, ఇలాంటి మోడల్స్లో కావాలన్నా, పట్టు శారీస్ పైకి ట్రెడిషనల్గా ఫెస్టివ్స్ వస్తున్నాయి కదా, ఎంత బాగుంటుందండి. ఇది ఒక్క చైన్ మీరు వేసుకుంటే ఎలిగెంట్ లుక్ ఉంటుంది. నా నేను చెప్తున్నా ప్యూరిటీ అండి, ఫుల్ ప్యూరిటీ క్వాలిటీ అయితే నంబర్ వన్ క్వాలిటీ అండి. వీళ్ళ దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి చాలా బాగుంటుంది, గ్యారంటీ నాది అండి. ఒకసారి వచ్చి స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఇందులోనే ఇంకా మా వీళ్ళ దగ్గర జ్యువెలరీ బ్యాంగిల్సే కాకుండా ఓకే అండి. నెక్స్ట్ ఇప్పుడు కాస్మెటిక్ స్టోర్లోనైతే ఉన్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈవా ప్రొడక్ట్స్, ఇందులో కూడా చాలా ప్రొడక్ట్స్ అనేది ఉన్నాయండి. టోటల్ హోల్సేల్ అండి. ఐటెక్స్, aloe vera products, B B cream, charcoal అండి, చార్కోల్వి కూడా ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే హెయిర్ డ్రైయర్స్ ఉన్నాయి, ఇందులో లిప్స్టిక్స్, పాండ్స్, ఇక్కడ చాలా మెటీరియల్స్ ఉన్నాయండి. సింధూర్ కావాలంటే సింధూర్ దొరుకుతుంది మనకి ఇక్కడే. ఇవి తాళిలో పుస్తల తాడులో వేసుకుంటారు కదండి, అవి దొరికేస్తాయి. And aloe vera gel box బాక్సే తీసుకోవాలండి compulsory. Eyebrow pencils, mascara, eyeliners ఇవన్నీ కూడా ఇక్కడ దొరికేస్తాయండి. చూస్తున్నాం కదా మనము. కుంకుమ, లిప్స్టిక్స్, లిప్స్టిక్స్ లో కూడా చాలా ఉన్నాయండి, చాలా బ్రాండ్స్ ఉన్నాయి. లిప్స్టిక్స్ లో చూస్తున్నారు కదా, ఇక్కడ పై నుండి కింది వరకు చూసినట్లయితే టోటల్ లిప్స్టిక్ సెక్షనే అండి ఇదండి. ఇందులో కూడా స్టార్టింగ్ ప్రైస్ అనేది ఫార్టీ రూపీస్ నుండి ఉంటుంది. ఇది లిప్స్టిక్ సెక్షన్ లో కూడా ఫైవ్ జస్ట్ ఫైవ్ రూపీస్ నుండే హోల్సేల్ ప్రైస్ లో ఇస్తున్నారండి. ఫైవ్ రూపీస్ నుండి హై రేంజ్ వరకు అయితే ఉంటది కంపల్సరీ. మీకు ఏ బ్రాండ్ నచ్చితే ఆ బ్రాండ్ అనేది ఇక్కడికి వచ్చేసి అయితే పర్చేస్ చేయొచ్చు అండి. ఇప్పుడు ఉమెన్స్ కి కావాల్సిన చాలా కొంచెం పర్సనల్ ఐటమ్స్ కూడా ఇక్కడ హోల్సేల్ ప్రైస్ లో మనకి దొరికేస్తాయి. అండ్ మేకప్ కిట్స్ అండి, I liners, I shadows ఇవన్నీ కూడా ఇక్కడ చాలా దొరుకుతాయి. జస్ట్ ఫార్టీ రూపీస్ అండి I shadows అనేది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా చాలా మెటీరియల్ ఉందండి, చాలా బల్క్ ఆఫ్ మెటీరియల్ అయితే ఇక్కడ చాలా ఉంది. ఇక్కడ మేకప్ కిట్ కి కావాల్సిన అన్ని ఐటమ్స్ అనేది మనకి దొరికేస్తాయండి. మన ప్యాక్ ఫేస్ ప్యాక్స్ కానీ, eyebrows, eyebrow pencils, mascaras, eyeliners ఇక్కడ చాలా ఉన్నాయండి. ఫేస్ మేకప్ బ్రషెస్ కూడా అండ్ పర్ఫ్యూమ్స్ ఉన్నాయి. కోమ్స్ లో కూడా designs, mirror with combs set ఇట్లా చాలా ఉన్నాయండి. ఇది చూస్తున్నారు కదండి నెయిల్ ఆర్ట్ అండి. నెయిల్స్ లేని వాళ్ళకు ఆర్టిఫిషియల్ నెయిల్స్ కావాలని బాగా ఇష్టపడుతుంటారు కదా, అందులో కూడా ఇక్కడ చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్. అట్లా కూడా మనం ఇట్లా తీసుకున్నట్టయితే ఎక్కడికైనా ఫంక్షన్స్కి ఎక్కడికైనా వెళ్తుంటే కూడా చూడడానికి చాలా బాగుంటదండి. ఇవి చూసినట్టయితే మేకప్ కిట్స్ అండి, బ్రషెస్ అండ్ పఫ్స్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. అండ్ కోమ్స్ కూడా different different type of combs కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ మనకి మెనిక్యూర్ కూడా ఇంట్లోనే చేసుకోవాలి, పెడిక్యూర్ మెనిక్యూర్ ఇంట్లో చేసుకోవాలంటే కూడా ఇక్కడ ఉన్నాయండి. నెయిల్ పాలిషెస్ కూడా, నెయిల్ పాలిష్ కూడా జస్ట్ ఫైవ్ రూపీస్ నుండే స్టార్ట్ అయిపోతుందండి. సెట్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ total manicure, pedicure, hair combs ఇదంతా సెట్ అండి ఇక్కడ ఉన్నదైతే. ఓకే అండి, చూసారు కదండి ఇక్కడ చాలా మెటీరియల్స్ అయితే ఉన్నాయండి. Jewellery, bangles, fancy, cosmetic items, చాలా బల్క్ ఆఫ్ మెటీరియల్ అనేది అయితే హోల్సేల్ ప్రైస్ లో ఇస్తున్నారండి. ఒకవేళ మీరు లాంగ్ లో ఉండి ఇక్కడికి రాలేమో అనుకున్న వాళ్ళైతే మీరు వీడియో చూసిన వెంటనే మీకు ఏం ఐటమ్ అయితే నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో వీళ్ళ నంబర్ కి అయితే స్క్రీన్ షాట్ ఫోటో పెట్టేసేయండి, వెంటనే మీకు రిప్లై ఇస్తారు. ఒకవేళ మీరు నియర్ బై ఉన్న వాళ్ళైతే స్టోర్ వచ్చి విజిట్ చేయండి. వీళ్ళ అడ్రస్ అనేది మదీనా సర్కిల్, ఉర్దూ గల్లీ, టెక్స్టైల్స్ ప్లాజాలో సెకండ్ ఫ్లోర్ లో లొకేట్ అయి ఉంటుందండి. అండ్ వీళ్ళ కాంటాక్ట్ నంబర్, అడ్రస్ అనేది నేను క్లియర్ గా మెన్షన్ చేస్తాను. ఓకేనా అండి, ఇదండి ఇవాల్టి వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి.